So I just want these things to be fairly justice. CM గారు, you came as justice CM today. I want you to treat this session really with in all honesty and fairness అండి. Thank you.
Thank you అండి. మీరందరూ సహకరిస్తే తప్పకుండా నా దానికి నేను న్యాయం చేస్తాను. రైట్, ఇప్పటివరకు అందరూ సహకరించారు బాగా. రైట్, నేను చెప్పినట్లు ఈరోజు చాలా చాలా ఫోన్ కాల్స్ అటెండ్ అయ్యాను. నా నంబరు ఎవ్వరికి ఇవ్వలేదు. కానీ నా నంబర్ సమ్‌హౌ అందరికీ షేర్ అయింది. కొంతమందికి షేర్ అయింది, అందరికి కాదు. వారు మంచిగానే మాట్లాడారు. ఎటువంటి ఇదే లేదు. అన్నా, ఇలా జరుగుతుంది మన సమాజంలో. మీరే దీనికి తీర్పు తీర్చాలని నన్ను బలవంతం చేశారు. నేను అంతటి వాడిని కాదు తీర్పులు తీర్చేవాడిని. కాకపోతే నా అభిప్రాయం నేను పంచుకుంటాను. ఈరోజు నేను అనిల్ కుమార్ గారిని నేను చాలా అభిమానిస్తాను. ఎప్పటి నుండో, ఇప్పటికి కూడా అభిమానిస్తాను. ఇంతకు ముందు కూడా అభిమానిస్తుంటాను. ఎప్పుడు ఆయన సబ్జెక్ట్ మీద. అయితే ఈరోజు నేను అనిల్ కుమార్ గారిని నా కాల్ లిస్ట్‌లోంచి బ్లాక్ చేసేసాను. ఎందుకు చేశాను అంటే రైట్, ఒక్క నిమిషం, మీకు ఒకటి ప్రజెంట్ చేస్తాను. రైట్. అనిల్ కుమార్ గారితోటి ఈరోజు మాట్లాడాను. మాట్లాడితే ఆయన డైరెక్ట్‌గా నాతో కొన్ని అలిగేషన్ చేశారు. అంటే మూడో వ్యక్తికి ఏం చెప్పలేదు. డైరెక్ట్‌గా నా ఫేస్ మీదనే చెప్పారు. అందుకు నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నాను అనిల్ కుమార్ గారిని. వేరే వాళ్ళకి చెప్పే బదులు నాతోనే చెప్పారు. అవన్నీ గూడా ఎటువంటి ఆధారం లేనటువంటి అలిగేషన్స్. మరి తను కోపంలో అన్నారో, ఇంటెన్షనల్‌గా అన్నారో, లేదో ఇంతకు ముందు నుంచి నా మీద ఒక రకమైనటువంటి కోపం ఎందుకు ఈ ప్యానెల్‌లో కంటిన్యూ అవుతున్నట్టు అన్నారో నాకు తెలీదు. బట్ ఇవన్నీ కూడా నేను అనుకుంటున్నాయి గానీ అది నిజం అవ్వచ్చు, నిజం కాకపోవచ్చు. కానీ నేను అనిల్ కుమార్ గారిని నా కాల్ లిస్ట్ నుంచి బ్యాన్ చేశాను. అది మాత్రం నిజం. ఎందుకనేది చెప్తాను ఇప్పుడు. Right. So AKWC direct allegations on CM. Right. First point, CM didn't condemn CC in conference call. అంటే ఈరోజు నాకు, సీసీ గారికి, అనిల్ కుమార్ గారికి, తర్వాత పాస్టర్ ప్రకాష్ గారు కాన్ఫరెన్స్ కాల్ అయింది. అంటే చాలా తర్జన భర్జనల తర్వాత నేను తనని కాన్ఫరెన్స్ తీసుకోవడం జరిగింది. సో మాట్లాడారు. దాంట్లో వీరిద్దరు ఎవరు, అనిల్ కుమార్ గారు, తర్వాత సీసీ గారు కూడా మాట్లాడుకున్నారు. నన్ను మధ్యలో ఉంచి. అక్కడ సీసీ గారు అడిగారు అనిల్ కుమార్ గారిని. అనిల్ గారు ఏంటి నా మీద ఉన్నటువంటి మీకు మీ ఆరోపణలేంటి? ఏంటి మీరు నా గురించి ఏమనుకుంటున్నారు? నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నారు అన్న ఉద్దేశంతో అడిగారు. అనిల్ గారు నాకు ఏమి లేదండి అన్నారు. సరే, మరి మీరు నా గురించి వేరే వాళ్ళకి ఏమన్నా ఫోన్ కాల్ చేశారా? అంటే చేశానండి అన్నాడనమాట. సరే, ఆ పాయింట్ మీద నేను మీ పని పడతాను లేదా మీ అంతు చూస్తాను అని కొంచెం ఒక రకమైనటువంటి థ్రెట్ లాంటిది మాట్లాడారు. దాని తర్వాత నేను అనిల్ గారు మాట్లాడిన తర్వాత నేను దాన్ని కండెమ్ చేద్దాం అనుకున్నాను. కానీ అనిల్ గారు టైం టర్మ్ వచ్చినప్పుడు వారు మాట్లాడి ఇమ్మీడియేట్‌గా నాకు టైం ఇవ్వకుండా సీసీ గారు అలా మాట్లాడారు, నన్ను థ్రెట్ చేస్తున్నారు. థ్రెట్ చేసినా గాని మీరు కండెమ్ చేయలేదు అని ఎళ్ళిపోయారాయన. నేను కండెమ్ చేసే లోపల ఆయన ఎళ్ళిపోయారన్నమాట. అది కరెక్ట్ కాదు అనిల్ గారు.
నేను చెప్పేది కూడా విని నేను కండెమ్ చేయనప్పుడు అప్పుడు మీరు చెప్పి వెళ్ళిపోవచ్చు. మీరు నా సమాధానం కోసం ఎదురు చూడకుండా మీరు వెళ్ళిపోయారు. అది చాలా తప్పు. సో కాబట్టి ఏంటంటే నేను తర్వాత సీసీ గారిని గట్టిగా అన్నాను, అటువంటి థ్రెట్ చేయొద్దు, వారు కూడా మన సహోదరులే, ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఎక్స్పర్ట్లు అయి ఉన్నారు అని చెప్పాను. రైట్, నేనైతే కండెమ్ చేశాను. దానికి అనిల్ గారు వెళ్ళకుండా వెళ్ళిపోయారు. నేను పారిపోయారన్నా కానీ ఇంతకుముందు కూడా మన ప్యానెల్లోకి వచ్చి నా అభిప్రాయాలు మాత్రమే చెప్తాను, నేను వేరే వాళ్ళు ఏం చెప్పినా వినని చెప్పి వెళ్ళిపోయారు. అది కరెక్ట్ కాదు. వినాలి, మీరు వచ్చి చెప్పారు బాగుంది, మేము చెప్పేది కూడా వినాలి కదా. సో నేను ఎట్లాగూ నేను న్యూట్రల్, నేను ఇంకా సీసీ గారి కంటే మిమ్మల్ని ఎక్కువ అభిమానిస్తాను, ఆ సంగతి మీకు కూడా తెలుసు. అయినా కానీ మీరు నా మీద చాలా అభాండాలు ఇచ్చారు. రెండో అభాండం ఏంటంటే CM recorded today's call and forwarded to CC. అంటే నేనంట ఈరోజు అనిల్ గారు నేను మాట్లాడుకున్నాము, నాకు కాల్ రికార్డ్ చేసే అవసరం లేదు, అసలు నాకు అసలు ఇష్టమే లేదు కాల్స్ రికార్డ్ చేయడం first of all. Okay, so నేనంట అది మేము వాట్సాప్లో మాట్లాడాము, వాట్సాప్లో ఎనీవే జనరల్గా రికార్డ్ కాదు, నేనంట ఎక్స్ట్రాగా రికార్డ్ చేసి దాన్ని సీసీ గారికి అందించానంట, అందుకనే సీసీ గారు ఇట్లా రెచ్చిపోతున్నారంట. అసలు ఏమైనా అర్థం పర్థం ఉందా అనిల్ గారు? అదేనా మీరు నన్ను అర్థం చేసుకుంది ఇన్నాళ్ళ నుండి? మీరు ఎందుకో మీరు చాలా అభద్రతా భావంలో ఉన్నారు ఈ మధ్య. ప్రతిదీ కూడా మీరు అనుమానపడుతున్నారు. మరి మీ నుంచి మీ అభిప్రాయము లేకపోతే మీ ప్రవర్తన అదో నాకు తెలియదు కానీ ఇది మాత్రం చాలా చాలా I hate this kind of things, but you said on my face that I appreciate. Right, next ఏమన్నారంటే CM forwarded AKWC message to CC. నేను అంత చీప్ మెంటాలిటీ కాదండి. ఒకవేళ మీరు ఫార్వర్డ్ చేస్తారేమో కానీ నాకైతే అటువంటి చీప్ మెంటాలిటీ లేదు. అసలు who is CC? మీరే నాకు ఇంకా ఎక్కువ తెలుసు నాకు యాక్చువల్గా సీసీ గారి కంటే కూడా. కానీ సీసీ గారు మాట్లాడేది ఆ అంశాల వారీగా అది నచ్చి నేను ఉన్నాను. అదే ఎప్పుడు నుంచి చెప్తున్నాను, ఇప్పుడు చెప్తాను, ముందు కూడా చెప్తాను. ఒకవేళ ముందు ముందు మాకు అభిప్రాయ భేదాలు వస్తే అది డిఫరెంట్ ఇష్యూ. బట్ ఇప్పటివరకు ఆయన ఏ అంశం తీసుకున్నాడో ఆ అంశం మీద కరెక్ట్గా ఉన్నాడు అండ్ వెనక అడుగు వేయట్లేదు. అది మన సమాజానికి కావాల్సింది. అందుకని అన్నాను నాకు అటువంటి చీప్ మెంటాలిటీ లేదు. మీకు మెంటాలిటీ లేదని చెప్పడానికి కూడా మీకు స్క్రీన్ షాట్ పంపించాను ఈరోజు నేను ఏమేమి పంపించానని చెప్పేసి, అది మీరు చూశారు. రైట్, మీకు చూసి రెస్పాండ్ అయ్యే అవకాశం లేదు, ఎందుకంటే మిమ్మల్ని నేను బ్లాక్ చేశాను కాబట్టి. రైట్, సో ఇదొక అలిగేషన్ నా మీద. ఈ మూడు కూడా అబద్ధాలు, అబద్ధాలు, అబద్ధాలు అనిల్ కుమార్ గారు. Next, CM blocked AKWC. అరే అనుకోవచ్చు మీరందరూ, ఏందా ఇటు ఈకే సీఎం గారు బ్లాక్ చేశారా అని. నేను మనిషి ముందు ఒక మాట, మనిషి వెనకాల ఇంకొక మాట చెప్పే వ్యక్తిని కాదు. అలా చెప్పేవాళ్ళని కూడా నేను ఖండిస్తాను. ఇప్పుడు చెప్తున్నాను అనిల్ కుమార్, ఇది ఎందుకంటే యాక్చువల్గా నేను ఎందుకు బ్లాక్ చేశానంటే ఇవన్నీ కూడా పై మూడు రీజన్స్ ఏంటి, ప్రతిది కూడా నాకు కావాలని మీరు అలిగేషన్ చేశారో మరి మీ కోపం చేశారో తెలియదు కానీ these are all baseless allegations and wrong. You please prove it if it is there. Okay, so that is the reason I blocked Anil Kumar గారు. మీరు నాతో మాట్లాడాలంటే మీరు లైవ్లోకి వచ్చి అందరి ముందే మాట్లాడదాము. మనకి ఫోన్ కాల్లో కిచకిచలు గుచ్చగుచ్చలు ఏమంటారు కదా, I don't know what to say, కిచకిచలు అవసరం లేదు. నేను ఇంక మిమ్మల్ని నేను అన్బ్లాక్ ఎప్పుడు చేస్తానంటే మీరు లైవ్లో వచ్చి ఏమైనా చెప్పాలంటే మాట్లాడతారండి. అప్పుడు మాట్లాడిన తర్వాత మిమ్మల్ని నేను అన్బ్లాక్ చేస్తాను. అంతవరకు నేను బ్లాక్ చేసి ఉంచుతాను. సో నాకు ఇట్లా బిహైండ్ మాట్లాడడం నాకు ఇష్టం లేదు. రైట్, అదే మీకు ఇస్తున్న మెసేజ్ నేను. రైట్, ఇది చూడండి, స్క్రీన్ షాట్ని పెట్టాను. ఇది హోల్ స్క్రీన్ షాట్ నేను తనకు పంపించాను అనిల్ కుమార్ గారికి. ఎందుకంటే ఆయన పేరు నేను డిస్ప్లే చేయట్లేదు ఇక్కడ, నాకు ఆ మాత్రం సభ్యత సంస్కారం ఉంది. But that matter is went to Anil Kumar గారు. ఆయన చూసే ఉంటారు అనుకుంటున్నాను, ఎందుకంటే నేను బ్లాక్ చేశాను. కింద బ్లాక్ అని కూడా ఉంది చూడండి. రైట్, ఈ పోస్ట్ని నాకు అనిల్ కుమార్ మార్నింగ్ పంపారంట. నేను చూడలేదు, ఎందుకంటే నేను డిఫరెంట్ టైం జోన్లో ఉంటాను. నేను లేచేసరికి కూడా ఇండియాలో చాలా టైం అయిపోతుంది. పంపారంట. నేను నిద్ర నుంచి లేచిన వెంటనే అనిల్ కుమార్ గారికే ఫోన్ చేశాను. ఎందుకంటే నిన్న అనిల్ కుమార్ గారు నాకు ఆడియో నోట్ ఒకటి పంపించారు. ఆ ఆడియో నోట్ ఏంటో వీలైతే నేను తర్వాత ప్లే చేయడం ప్రయత్నిస్తాను. అది ఆల్రెడీ ప్లే అయింది, నేనేం సీక్రెట్ ఏం కాదు. నిన్న టిఎస్ కుమార్ గారు దాన్ని ప్లే చేశారంట ఆడియో నోట్ని. బట్ మనం ప్లే చేస్తే మంచిది. మనం కూడా నేను అడుగుతాను ఎనోష్ గారిని ప్లే చేయమని చెప్పేసి. అయితే ఆ ఆడియో నోట్ తర్వాత నాకు ఫోన్ చేశారు. నేను అప్పుడు లైవ్లో ఉన్నాను, నేను ట్రైన్లో ఉన్నాను, మీకు తెలుసు కదా, నేను జర్నీలో ఉన్నాను. జర్నీలో ఉంటూ కూడా నేను మన కోసం, మన సభ్యుల కోసం అని చెప్పేసి లైవ్లోకి వచ్చాను. అయితే ఆ రోజు ఆ నైట్ మాట్లాడడం కుదరలేదు నాకు. కుదరపోయేసరికి నేను లేచిన వెంటనే ఆయనకు ఫోన్ చేశాను. ఆయన మెసేజ్ ఏం పెట్టి కూడా చూడలేదు, బట్ ఇమీడియట్గా ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఆయన రెస్పాండ్ కాలేదు. తిరిగి వెంటనే ఫోన్ చేశారు. తను చేసిన చాలాసేపు మాట్లాడాము అది ఇది అని చెప్పేసి. నేను ముందు నుంచి చెప్తున్నాను ఒక విషయం మీకు. యాక్చువల్గా I don't want to go before because there are lot of discussion happen between me and Anil గారు. ఇవన్నీ అప్రస్తుతం, ఎందుకంటే అప్పుడు ఏదో ప్రైవేట్గా మాట్లాడుకున్నాం కాబట్టి that is I don't want reveal anything కూడా. బట్ ఈ రోజు గురించి చెప్తాను. సో ఈ రోజున ఇంకొక విషయం చెప్తాను. ఈ గొడవ రచ్చ స్టార్ట్ కాక ముందు ఎప్పుడు మన సాంబశివరావు గారు, తర్వాత హనీ జాన్సన్ గారు, జాన్ కోయ గారు, అనిల్ కుమార్ గారు ఏదో లైవ్ పెట్టారు కదా. దానికి ముందు నేను అనిల్ కుమార్ గారిని రిక్వెస్ట్ చేశాను. అనిల్ గారు ఎందుకండి ఈ గొడవలు, దయచేసి నేను కొత్త ఇక్కడ, నా మాట వింటారనుకుంటున్నాను, మీ మధ్య నేను కాంప్రమైజ్ చేస్తాను, దయచేసి ఒకసారి సీసీ గారితో మాట్లాడండి అని చేసి చాలా రిక్వెస్ట్ చేశాను. మీరు కనుక్కోవచ్చు అనిల్ కుమార్ గారిని కావాలంటే. ఆయన అన్నారు, లేదండి నేను సీసీ గారితో మాట్లాడను అన్నారు. ఎందుకన్నా నన్ను, ఎందుకంటే లేదండి నాకు ఫస్ట్ ఇష్టం లేదు, పైగా నేను ఆల్రెడీ చాలా మంది నేనే కాదు నా వెనకాల చాలా మంది ఉన్నారు, వీళ్ళందరినీ కన్విన్స్ చేయడం నాకు కాదు, ఇప్పుడు కానీ నేను మాట్లాడాలంటే వాళ్ళు నా మీదే నెగిటివ్గా లేదా నాకు వ్యతిరేకం అవుతారు. అప్పుడు నేను అన్నాను, సరే అండి అయితే మీరు వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకొని మీకు నచ్చితేనే సీసీ గారితో మీరే డైరెక్ట్ మాట్లాడండి. నాకు సంబంధం లేదు. బట్ ఈ రచ్చ దయచేసి ఆపండి. ఇది చాలా ఎక్కువ చిలికి చిలికి గాలివానలాగా అయితుంది. నేను అనిల్ కుమార్ గారిని రిక్వెస్ట్ చేశాను. ఇది నేను చెప్పదలుచుకోలేదు. బట్ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. బట్ ఇన్ బిట్వీన్ చాలా సార్లు మాట్లాడుకున్నాం మేము. ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు. నేను చెప్పను కూడా. ఎందుకంటే ఈ రోజు ఏం జరిగిందో ఇంపార్టెంట్. ఇక ముందు జరిగేదే ఇంపార్టెంటే గానీ ఇంతకు ముందు జరిగింది నాకు అవసరం లేదు. ఒకళ్ళ కాళ్ళు ఒకళ్ళకి, వీళ్ళకి వీళ్ళకి చెప్పడం నాకు ఇష్టం లేదు అసలు యాక్చువల్‌గా. రైట్. అయితే ఈ పోస్ట్‌ని ఏది మన దానియేల్ గారు ఏదో అన్నారు కదా! సారీ, నేను ఆయన పేరు చెప్పడం నాకు కొంచెం కష్టం. ఎందుకంటే నాకు అలవాటు లేదు అవన్నీ కూడా. దానియేల్ గారు ఏదో పెట్టారట పోస్టు. ఈ రోజు ఏదో లైవ్ పెడతామని చెప్పేసి. అది నాకు మార్నింగే AKWC Anil Kumar గారు పంపారట. నేను చూడలేదు అది. తర్వాత సీసీ పంపారు నాకు ఇది. ఇదిగోండి, ఇది సీసీ పంపింది నాకు. ఏంటి, సీసీ అనేవాడు క్రైస్తవుడు కాదు, మతోన్మాది ఏదో అని చెప్పేసి మన పెట్టారంట. అదేంటి నాకు సీసీ ఫార్వర్డ్ చేశాడు. Then నేను తర్వాత ఏమైందంటే నాకు ఆయన అనిల్ కుమార్ గారు పంపినట్లు కూడా తెలియదు అప్పటికి నాకు యాక్చువల్‌గా నిజంగా. It is there maybe in the messages. తర్వాత నేను సర్ప్రైజ్ అయ్యాను. అనిల్ కుమార్ గారు అన్నారు, లేదండి, మీరు నా పోస్ట్‌ని మీరు సీసీకి ఫార్వర్డ్ చేశారు కాబట్టే సీసీకి నా మీద అంత కోపం వచ్చింది. అందుకే రెచ్చిపోతున్నారు అని చెప్పేసి. నాకు అసలు నాకు అర్థం కాని అలిగేషన్స్ అంటే ఇట్లా ఈ సమాజంలో ఇంత భయంకరంగా, ఇంత దారుణంగా ఉంటాయా అని చెప్పేసి అనుకున్నాను. రైట్. ఇమ్మీడియేట్‌లీ నేను ఒక నోట్ పెట్టాను. CC forwarded this to me. ఏది ఇది. Until then I have not noticed that you also sent the same. మీరు అది పంపారన్న సంగతి నాకు తెలియదండి. సీసీ గారే పంపారు నాకు. If I forward to CC, ఒకవేళ మీరు అనుకున్నట్లు మీరు పంపినట్టు పోస్ట్‌ని సీసీకి నేను ఫార్వర్డ్ చేస్తే, సీసీ మళ్ళా నాకెందుకు ఫార్వర్డ్ చేస్తాడు? Why will he send me again? Please think sir అని చెప్పేసి you blocked this contact అని నేను బ్లాక్ చేసేసాను. రైట్. అనిల్ గారు, నాకు ఇప్పటికి కూడా మీరంటే అభిమానం ఉంది మీ సబ్జెక్ట్ మీద. కానీ ఈ మధ్య మీరు చాలా డీవియేట్ అయ్యారు. దయచేసి మీరు మీ సబ్జెక్ట్ మీద కాన్సంట్రేట్ చేయండి. అండ్ మీరు నాతో మాట్లాడాలనుకుంటే హృదయపూర్వకంగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను, అభిమానిస్తాను. కానీ నాకు బ్యాక్‌గ్రౌండ్ మాట్లాడటం ఇష్టం లేదు. మీరు నాతో మాట్లాడంటే డైరెక్ట్‌గా రండి, లైవ్‌లో మాట్లాడండి. Thank you. Okay. Sorry అండి. మీ చాలా ఎక్కువ మాట్లాడినట్టున్నాను. It's not with emotion, but it is a fact. Okay.